ఘంటసాల పుట్టకపోతే అన్నారు ఒకరు, తాజ్మహల్ కట్టకపోతే అన్నాను నేను. అంతే, అతడు మళ్లీ పెదవి కదపలేదు. ఘంటసాలకు కరుణశ్రీకి ఉన్న అనుబంధం సంగీతానికి సాహిత్యానికి ఉన్న సంబంధం. ఘంటసాల గాత్రం భగవంతుని వరప్రసాదం. ఆ గాత్రంలో నుంచి ఆయన ఎన్నో సంగతుల్ని, ఎన్నో భావాల్ని, ఎన్నెన్నో చమత్కారాలను పలికించగలిగారు. ఆయన పెద్దలకు పాడారు, పిన్నలకు పాడారు, హీరోలకు పాడారు, విదూషకులకు పాడారు, వినోద గీతాలు వినిపించారు, వియోగ గీతాలు ఆలపించారు. ఘంటసాల ఏ పాట పాడినా, ఏ పద్యం పఠించినా, ఏ శ్లోకం చదివినా సంగీతానికి మాత్రమే ప్రాధాన్యమిచ్చి సాహిత్య సౌందర్యాన్ని చెడగొట్టలేదు. సంగీత సాహిత్యాల సన్నిహిత సంబంధాన్ని సరసంగా, సముచితంగా, సర్వాంగ సుందరంగా దర్శించి ప్రదర్శించిన గాయక సార్వభౌముడు ఘంటసాల. కలువలు పూచినట్లు, చిరుగాలులు చల్లగా వీచినట్లు, తీవలు తలలూచినట్లు, పసిపాపలు చేతులు చాచినట్లు, క్రొవ్వలపులు లేచినట్లు, చెలువల్ కడకన్నుల చూచినట్లు నీ జిలిబిలి పాటలో పరవశించినవి ఈ రసిక ప్రపంచముల్, నీ జిలిబిలి పాటలో పరవశించినవి ఈ రసిక ప్రపంచముల్. రజతోత్సవ సందర్భంలో ఘంటసాలకు కరుణశ్రీ అందించిన కానుక ఇది. ఆయన హృదయం రసరంజని, ఆయన వాణి మేఘరంజని, ఆయన వాణి జనరంజని. మధుర మనోజ్ఞ సంగీత సామ్రాజ్యానికి మకుటం లేని మహారాజు మన ఘంటసాల. ఆయన మనకెంతో ఇచ్చారు. ఆయనకు మనం ఏమివ్వగలం? ఆ బహుదూరపు బాటసారి గానం చేసిన నా అంజలి పద్యాలతో ఆ అమరగాయకునికి అంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇదే మీది మీదే ఎవరిది కాళ్ళు చప్పుడు? ఎవరో కాదు, నా ప్రభువే. ప్రభు, నీవు కరుణామయుడవు, నీ సృష్టి కరుణామయం. నా ఇంటికి నడిచి వచ్చావా ప్రభు? ఈనాడు నా క్షుద్ర జీవితానికి ఒక మధుర ప్రభాతం, నా హృదయానికి ఒక ఉదయశ్రీ. పుట్టబోయడి బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి పుట్టబోయడి బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి కలికి వెన్నెలలోరు చలువ దోసిళ్లతో లతలకు మారాకు లతికి అతికి పూల కంచాలలో రోలంబములకు రేపటి భోజనము సిద్ధపరచి పరచి తెలవారకుండ మొగ్గలలోన జొరబడి వింత వింతల రంగు వేసి వేసి తెలవారకుండ మొగ్గలలోన జొరబడి వింత వింతల రంగు వేసి వేసి తీరికే లేని విశ్వ సంసారమందు అలసిపోయితివోయేమో దేవాది దేవా దేవాది దేవా, ఒక్క నిమేషము కన్ను మూయుదువుగా నిరమ్ము రమ్ము తెరచితినా కుటీరము తలుపు. ఆ ఆ ఆ ఆ ఆ కూర్చుండమాయింట కురిసీలు లేవునా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి.
పాడ్యమునిడ నాకు కన్నీ పన్నీరు లేదు, నా కన్నీళ్లతో కాళ్ళు కడుగనుంటి. పూజకై మావీట పుష్పాలు లేవు, నా ప్రేమాంజలులే సమర్పింపనుంటి. నైవేద్యమిడ మాకు నరికేళము లేదు, హృదయమే చేతి కందీయనుంటి. లోటురానీయనున్నంతలోన నీకు రమ్ము దయచేయుమా ఆత్మపీఠము పైకి అమృత జరి చిందుని పదాంకములయందు కోటి స్వర్గాలు మొలిపించుకొనుచు తండ్రి.
Thank you. Please like, share and subscribe.